అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఇప్పుడు అన్నీ కూడా పండగల సీజన్ కాబట్టి అమ్మవారి వరమహాలక్ష్మి వ్రతానికి పూర్ణం బూరెలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు మనం పూర్ణం చేసుకున్నా కూడా ఏమాత్రం పాడవకుండా పూర్ణం అన్నది చాలా బాగా వస్తుందండి. ప్లీజ్ కొంచెం వీడియో చూసేవాళ్ళు లాస్ట్ దాకా చూడండి. ఎందుకు చెప్తున్నానో ప్లీజ్ ఒకసారి లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు బాగా తెలుస్తుంది ఎందుకు చెప్తున్నానా అని. పూర్ణం మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను దానికి గ్యారంటీ ఇస్తాను. ఎందుకో లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక 4-5 గ్లాసులు వాటర్ వేసుకుని ఒక 5-6 విజిల్స్ రానివ్వాలండి. శనగపప్పు మనకి చేతితో పట్టుకుంటే ఇట్లా తుంచితే మనకి విడిపోయేటట్టుంటే శనగపప్పు ఉడికిపోయినట్టేనండి. కానీ శనగపప్పు ఉడికిన తర్వాత మనం దించేసిన తర్వాత వాటర్ ఏమన్నా ఉంటే ఆ వాటర్ని అయితే తీసేయాలండి. తీసేసి ఒకసారి గరిటెతో మెదుపుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పును వేసాను కాబట్టి ఒక గ్లాసు బెల్లం, అలాగే కొంచెం రవ్వంత ఎక్కువ వేసాను, ఎందుకంటే స్వీట్ ఉంటేనే బాగుంటుంది. బూరెలు అన్నాయి స్వీట్గా కొంచెం సప్పగా ఉంటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి బెల్లం అన్నది మాత్రం బాగా కరగాలండి. గరిటెతో మనం ఏమన్నా చిన్న చిన్న ఉండలు ఉన్నట్టయితే మనం గరిటెతో తిప్పుతుంటే మనకి ఆ ఉండలన్నాయి కరిగిపోయి బే అయిపోతుంది. ఈ పాకం అయితే మాత్రం చాలా బే అవుతుంది మనకి. అప్పటికప్పుడు చల్లారిన తర్వాత ఉండలు చుట్టేసుకోవచ్చు పూర్ణం బూరెలకి. మనం ఇలా తిప్పడం వల్ల కింద అడుగు పట్టదు, మనకి బెల్లం చిన్న చిన్న ఉండలు ఏమన్నా ఉన్నా కూడా కరిగిపోతాయి. మనకి పాకం అంటే పూర్ణం ఎలా రెడీ అయిందని తెలుస్తుందంటే మనం గరిటెతో కిందకి వేసినప్పుడు జారుగా కాకుండా ఉండలా పడితే మనకి పూర్ణానికి రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ ఇంకా కొంచెం లూజ్గా ఉన్నది. మనకి శనగపప్పులో మాత్రం వాటర్ ఉంటే మాత్రం పాకానికి చాలా టైం పట్టేస్తుందండి, టైం వేస్ట్. అలాగే మనకి ఎంతసేపటికి ఆ వాటర్ అన్నాయి ఇంకవు, చాలా టైం అన్నది పడుతుంది. కాబట్టి ఎవరన్నా కొంచెం విజిల్ అయిపోయిన తర్వాత ఒకవేళ వాటర్ ఉన్నా కూడా తీసేయండి ఆ వాటర్ని. ఇంకా మోస్ట్లీ అయిపోయిందండి. కొంచెం ఇలాచి ఆవు నెయ్యి వేసేసి ఇక్కడ గరిటెతోటి ఇలా కిందకి పడేస్తే మనకి ఉండ చుట్టుకుంటుందండి. ఉండలా మనకి తెలిసిపోతుంది. ఇంకా మనకి పాకం రెడీ అయిపోయినట్టు. ఇంక ఇక్కడ స్టవ్ ఆపేసుకుని అయిపోయిందండి. మనకి పూర్ణం బూరెలకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. మనకి గిన్నె కూడా తెలిసిపోతుంది చక్కగా. వీడియోలో చూపిస్తున్నట్టు కిందకి మనం గరిటెతోటి ఇట్లా కిందకి వేస్తే ఉండ చుట్టుకుంటుంది చూడండి. ఇంకా మనం చల్లారి పెట్టుకోవడమేనండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఉండలు చేసుకోవడమే. ఇక్కడ మనం పూర్ణం బూరెలకి పూర్ణానికి దోసల పిండి గట్ట లేకుండా మనం డైరెక్ట్గా అయితే ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ని తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు బియ్యం పిండి అన్న వేసుకున్నానండి. కొంచెం మరుగుతున్నప్పుడు నెయ్యి వేసుకుని కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ వేసాను. కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్, అంటే మనం పూర్ణం రెడీ చేసుకో అంటే పిండి లేకుండా మనం బూరెలు వేయడానికి పూర్ణం అయితే మాత్రం పర్ఫెక్ట్ అండి. మనం ఎటువంటి సందేహం లేదు. నేనైతే 100కి 100% పూర్ణం ఇలా కానీ చేస్తే మనం అప్పటికప్పుడు చాలా ఈజీగా బూరెలు అన్నాయి వేసేసుకోవచ్చండి. ఇక్కడ ఏమాత్రం కూడా ఉండలు లేకుండా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనకి చల్లారిన తర్వాత ఒక దాంట్లో వేసుకుని ఉండల కింద చుట్టుకోవాలి. మనం పూర్ణం బూరెలు కన్నా ఇది కొంచెం పెద్ద. నేను ఆల్రెడీ మీకు పాల ముంజులు పెట్టానండి. పాల ముంజులు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. తింటుంటే చాలా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. ఇక్కడ చల్లారిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ రాసుకుని ఉండ కింద చేసుకుని ఆ ఉండ లో ఈ పూర్ణం అన్నది పెట్టి మొత్తం చుట్టేసుకోవడమేనండి. మొత్తం అంతా కూడా పిండి అన్నది డ్రై అవ్వనివ్వకూడదు. చాలా ఎందుకంటే మనకి పాలముంజులు టేస్ట్ చాలా బాగుందండి. నేనైతే మాత్రం చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది పాలముంజులు. ఏమైందో ఏమో తెలీదు, అంతా చాలా పర్ఫెక్ట్గా ఉంది, అంతా చాలా బాగుంది అనుకున్నాను. ఉండలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీకు ఎవరైనా కూడా వీడియో చూస్తున్న వాళ్ళు దీంట్లో ఎక్కడ పొరపాటు అయిందో నాకు తెలియట్లేదు. చాలా బాధ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం. అంతా బాగుంది కదా అనుకున్నాను. మీరు బూరెలకి మాత్రం పూర్ణానికి మాత్రం సేమ్ యాజ్ it is నేను చెప్పిందంతా కూడా కరెక్ట్గా చేసుకోండి. బట్ ఇది మాత్రం చెయ్యకండి. ఎందుకు చెప్తున్నానంటే ఉండలన్నీ రెడీ అయిపోయినాయి, ఆయిల్లో వేసాను. ఆల్మోస్ట్ ఎవ్వరూ నమ్మరు, 40 మినిట్స్ వేగినా కూడా ఇవి కలర్ అన్నది రావడానికి నాకు చాలా టైం పట్టిందండి. ఏమైందో ఏమో తెలీదు, ఎంతసేపటికి కలర్ అన్నది రాలేదు అసలనని. నాకైతే చాలా బాధ అనిపించింది. మీరు మాత్రం అస్సలు ట్రై చేయకండి. పూర్ణం అయితే మాత్రం ట్రై చేయండి. ఈ పిండి లేకుండా మాత్రం అన్నది మాత్రం అస్సలు ఇది ఎందుకు ఇట్లా అయ్యిందో, వేగడానికి మాత్రం నాకు చాలా టైం పట్టిందండి. బట్ తింటుంటే చాలా బాగుంది, కానీ నాకు ఎందుకో ఇది మాత్రం ప్రాసెస్ కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇందులో నేను ఏం తప్పు చేశాను మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎప్పుడైనా కూడా దోశలు దోశలే, బూరెలు బూరెలే అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. వీడియో చాలా చాలా, ఎందుకంటే చాలా కష్టపడతాం వీడియో చేస్తున్నప్పుడు. అది ఏమన్నా కూడా అంటే తింటున్నప్పుడు మాత్రం చాలా బాగుంది ఇది, బట్ వేగడానికి మాత్రం చాలా టైం అన్నా తీసుకుంది. బట్ ఎవరైనా ట్రై చేస్తే మాత్రం అస్సలు ట్రై చేయొద్దండి. పూర్ణానికి బూరెలు మాత్రం ట్రై చేయండి. ఈ దోశల పిండిది మాత్రం అస్సలు ట్రై చేయకండి. బూరెలకు మాత్రం పూర్ణాన్ని మాత్రం ట్రై చేయండి, కానీ ఈ తోపు మాత్రం అస్సలు మీరు ట్రై చేయకండి. టైం వేస్ట్ చేసుకోవద్దండి, పాడైపోతాయి. నాకైతే చాలా టైం వేస్ట్ అనిపించింది.
ఇది వీడియో పెట్టకపోదాం అనుకున్నాను. బట్ తెలియని వాళ్ళకి ఎవరికైనా కూడా తెలుస్తుంది కదా! ఈ ప్రాసెస్‌లో చేస్తే మొత్తం ఫెయిల్ అవుతది అని. అందుకే వీడియో అన్నది పెడుతున్నానండి. ప్లీజ్ దయచేసి ఎవరిదైనా కూడా ఫుడ్ వేస్ట్ అవ్వకూడదనే నా ఒక ప్రయత్నం. Thank you for watching. Stay tune my.